హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక మా పక్కన ఆంటీ అయితే సమోసా వేస్తుంది. ఆంటీకి గప్చుప్ బండి ఉంది. అయితే తను చేయబట్టి ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. ఆంటీ ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేస్తుంది. ఇక సమోసాకైతే ఫస్ట్ పిండి అంతా కలిపి పెట్టుకొని ఇట్లా ముద్దలు చేసుకుంటుంది. ఇగో ఇట్లా లాటిస్తుంటుంది, ఒక్కొక్క ముద్దతోని అట్లా లాటిస్తుంది సన్న కోలతోటి. ఇక అన్నీ ఒకదానిపైన ఒకటి ఇట్లా పెడుతుంది చూడండి.
ఇక ఇట్లా కట్ చేస్తా.
ఇక ఇట్లా అన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టుకొని అట్లా సగానికి కట్ చేసుకుంటుంది.
ఉప్పు మసాలా అన్నీ ఉంటాయి ఇందులో. కరివేపాకు
ఈ సమోసాలో ఏమేమి వేస్తావా ఆంటీ?
మొత్తం కారము, ఉప్పు, మసాలా, గరం మసాలా చేసుకొని కరివేపాకు వేసుకొని
ఆహా. పాపడేస్తావా?
పాపడు గప్చుప్పుది చిన్న చిన్నగా వస్తాయి, అవి పాపడ్లు వేస్తా, చిన్న సన్న అటుకులు వేస్తా, వేసి తయారు చేస్తా.
ఆహా. టేస్ట్ బాగుంటుందా?
టేస్ట్ బాగుంటుందమ్మా. చాలా మంది వస్తారు నా దగ్గరికి, టేస్ట్ ఉంటుందని.
ఆహా.
చాలా ఏండ్ల నుంచి ఉన్నా కాబట్టి చాలా మంది మంచిగా ఉంది, మంచిగా ఉంది, నీట్నెస్ ఉంది అంటే అని చెప్తారు.
క్వాలిటీ క్వాలిటీ మెయింటైన్ చేస్తావు కాబట్టి టేస్టీగా ఉంటుంది సమోసా.
క్వాలిటీ బాగు. ఇరవై ఏ మస్తు బండి పెట్టినా కూడా నా బండి కాడే వస్తారమ్మ పక్కకి.
ఆహా. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక ఆంటీ అయితే మంచిగా ఎట్లా ఫోల్డ్ చేస్తుందో దాన్ని నేను చూపిస్తా చూడండి. అగో ఇంకా తీసుకుంటుంది, దానికి కొంచెం వాటర్ అద్దుతుంది.
అద్దితే అంటుకుంటాయి.
వాటర్ అద్దితే ఇంకా ఊడిపోవంట, అయితే బాగుంటుందంట. ఇంకా ఇచ్చుకోకుండా మనం గోలిచ్చినప్పుడు అది ఓపెన్ అవ్వకుండా మంచిగా ఉంటుందంట. చూడండి ఇక పైన కూడా వాటర్ పెట్టి అట్లా ఫోల్డ్ చేస్తుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే పెట్టింది. దాంట్లో అది వేసి
పొడి
అటుకులు అది వేసేసి వాటర్ పెట్టి ఇంకా ఫోల్డ్ చేసేసింది అంతే. ఇక ఇట్లా అన్ని సమోసాలు తయారు చేసింది చూడండి. ఇదిగోండి, ఇగో ఇవన్నీ అయితే చేస్తుంది.
ఒక ఆమెనే ఉన్నా కాబట్టి అన్నీ తయారు చేసుకొని గోలు.
ఇగో ఇవన్నీ చేస్తుంది ఆంటీ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇగో డీప్ ఫ్రై అయితే చేస్తుంది ఆంటీ. ఇప్పటిదాకా అన్నీ చేసి పెట్టుకుంది కదా, అంటే అంకుల్ ఉంటేనేమో కా గోలిచ్చేటోడు, కాకపోతే ఇక ఆంటీ ఒక్కతే ఉంది, అందుకని ఆంటీయే గోలిచ్చుకుంటుంది. ఇక చూడండి అన్నీ డీప్ ఫ్రైకి ఆయిల్లో వేస్తుంది. ఇక పెద్ద పొయ్యి పెట్టుకుంటుంది, పెద్దది కడాయి పెట్టుకుంటుంది.
ఇక చూడండి ఫ్రెండ్స్ ఎట్లా గోలిస్తుందో అవి. అవి అట్లా అంటే అన్నిటిపైన ఆయిల్ పడి అవే గోలుతాయి, ఇంకా అవి ఇచ్చుకోవు అన్నమాట.
మంచిగా
ఇంకా తిరిగేసేది ఏముండదా?
ఉంటుంది. ఉండదు. ఇట్లా మరలేయాలి మళ్ళా.
మళ్ళీ ఇంకో రెండో వైపుకు మర్రేస్తుంది.
ఇట్లా ఒకటొకటి ఉంటాయి కదా, పచ్చిగా ఉంటాయి అనేసి ఇది మొత్తము ఒకటొకటి ఏదైనా చాకు అయినా ఏదైనా ఇస్తే
స్టిక్ స్టిక్ తోటి ఒక స్టిక్ తోని రివర్స్ వేస్తుంది. కొన్ని మిగిలిపోయినాయి.
లేకుంటే పచ్చిగా ఉంటాయి.
అదిగోండి ఇగో అన్నీ రివర్స్ వేసేసింది.
గోలితే మంచిగా అవుతాయి. గడబిడి అయితే నల్లగా అవుతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి కాబట్టి మంచిగా మెల్లగా పెట్టుకోవాలి.
మంటను చిన్నగా పెట్టుకొని గోలించుకోవాలా.
లోపల నుంచి మంచిగా ఇది కావాలంటే అట్లా చేయాలి.
లోపల నుంచి మంచిగా గోలాలంటే చిన్నగా.
చిన్నగా పెట్టుకొని కాల్చాలి. ఉత్త కలర్ వస్తే పచ్చిగా ఉంటాయి లోపల, దానివల్ల
ఓకే ఓకే ఫ్రెండ్స్, అగో మంచిగా అయితే గోలినాయి చూడండి. అగో
తీస్తున్నాయి. ఇట్లా అయిపోయినాక తీసి గంపలో వేసుకోవాలి. ఆడ ఈడ పెడితే నూనె కింద అంటుతుంది.
అదిగోండి ఫ్రెండ్స్, అగో తీయనైతే తీసేసింది అన్నిటినీ. మళ్ళీ ఇంకా వెరైటీ వేస్తుంది చూడండి. అదిగో
జాగ్రత్త దూరం నుంచి ఎత్తేస్తే నూనె పైన పడుతుంది. కడాయికి అంటుకొని మెల్లగా ఇడవాలి.
పైనుంచి వేస్తానంట ఆయిల్ దిస్తుందంట ఫ్రెండ్స్. అగో అందుకే కడాయికి దగ్గరగా అని చెప్పి వేస్తుంది.
జారుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి లోపల.
ఆహా, కడాయి ద్వారా జారి అందులో ఆయిల్లో పడుతున్నాయి అట్లా అని వీటిపైన నూనె పడేటట్టు చేస్తుంది. కాకపోతే ఇది చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలట.
నూనె పడుతుంది పైన.
ఇక ఇప్పుడు ఇవన్నీ అయితే గోలిస్తుంది. ఇంకా అన్నీ చేసి పెట్టుకుంది కదా, ఇక ఇవన్నీ గోలిస్తుంది. ఎందుకంటే మా అంకులు ఊరికి పోయిండు, అందుకని ఆంటీ ఒక్కతే వేసుకుంటుంది.
చేయాలి కదా, కష్టం చేస్తే తినాలి, బాగుంటుంది. ఎవరైనా కష్టం చేసుకోవాలి.
రివర్స్ వేస్తుంది చూడండి.
ఆ స్టిక్తోని మిగిలిన వాటిని రివర్స్ చేస్తుంది. ఈ ఆంటీ పానీపూరి చాలా రోజుల నుంచి చేస్తుంది. ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. ఒకటే ప్లేస్లో పెడుతుంది.
అన్నీ
చాలా టేస్ట్ బాగుంటుంది. చాలా మంది కస్టమర్స్ వస్తారు.
శ్రీ సాయి చాట్ బండార్, బ్యాంక్ కాలనీలో శ్రీ సాయి చాట్ బండార్ ఉంటుంది.
ఈ బండి పేరు ఏంటిది అంటే?
శ్రీ సాయి చాట్ బండార్ బ్యాంక్ కాలనీలో ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
దుర్గామాత టెంపుల్ ఉంటుంది.
మళ్ళీ మనం ఇంకెప్పుడన్నా వెళ్ళి ఆ బండి దగ్గర వీడియో తీసుకుందాం. ఇక ఇప్పటికైతే ఈ సమోసా తీసుకుంటున్నాము. ఫ్రెండ్స్ మొత్తం అయితే అవి గోలిపోయినాయి చూడండి. మళ్ళీ రెండోసారి కూడా గోలినాయి తీసేసుకుంటుంది. పక్కన తట్టలో వేసేసుకుంటుంది చూడండి. ఇక ఫ్రెండ్స్ మొత్తం సమోసా అయితే డీప్ ఫ్రై చేయడం అయిపోయింది. ఇక ఇంకా అన్నీ దించేసుకుంటుంది, అయిపోయింది. ఇవన్నీ దేంట్లో దేంట్లో వేస్తావా ఆంటీ?
కట్లెట్లో
ఆహా, కట్లెట్లు వేస్తావా? ఇంకా ఇంకా వెరైటీ ఏమన్నా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి కానీ ఇంకా మళ్ళీ చేస్తాను.
సరే. ఓకే ఫ్రెండ్స్, ఇగో చేయడం అయితే అయిపోయింది. ఇగో మా వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మా మా సమోసాలకు లైక్ చేయండి, ఎట్లొచ్చినాయో కామెంట్లో పెట్టండి. Okay friends, bye.